అసలు కామా లేదు, ఫుల్ స్టాప్ లేదండి. ఈ నాలుగు నెలల కాలంలో నేను నా స్టైల్లో పనిచేసుకుంటూ పోతున్న క్రమంలో కొంతమంది ఇబ్బంది పడ్డ విషయం పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకొచ్చారు. అలాంటివన్నీ సరిచేసుకొని కలిసికట్టుగా నియోజకవర్గం అభివృద్ధికి ఎంపీ గారి డైరెక్షన్లో, ఎంపీ గారి నాయకత్వంలో పనిచేయటమే అందరి నిర్ణయం.
అసలు ఎందుకు వచ్చింది సార్ అక్కడ ఈ గ్యాప్ అనేది? ఎందుకు వచ్చింది?
కొంత సమన్వయ లోపం ఉందని నాకు కూడా అర్థమైందండి. Thank you.
మొత్తం సమస్య పోయినట్టే.
అంత కుటుంబ సమస్య అంతే, తెలుగుదేశం కుటుంబం,
ఇంతకీ ఇష్యూ సమస్య పోయినట్టేనా సార్?
అసలు ఇష్యూ లేదండి. Thank you.
అంటే సార్, అంటే మీ పనితీరు వల్ల కానీ ఇది కానీ కొంతమందికి ఇబ్బంది కలిగిందని మీరు ఏమన్నా ఫీల్ అయ్యారా? ఏంటి అసలు ఎట్లా
ఇప్పుడు నాలుగు నెలల నుంచి నేను శాసనసభ్యునిగా నేను ఒక నా శైలిలో పనిచేసుకుంటూ వెళ్తున్న తరుణంలో కొంత సమన్వయ లోపం ఉందని కొంతమంది పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఎంపీ గారు వర్ల రామయ్య గారు, ఎమ్మెల్సీ రాజు గారు, మా అబ్జర్వర్ చిట్టిబాబు గారు, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు అందరూ కలిసి మాట్లాడుకున్న తర్వాత ఎలాంటి సమస్యలు అయితే పార్టీ పెద్దల దృష్టికి వచ్చినాయో వాటిని కరెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. కరెక్ట్ చేసుకొని పనిచేస్తానని పార్టీ పెద్దలకు తెలియజేయడం జరిగింది.
ఏముంది, తిరువూరు మా పార్టీ అందరం కూర్చుని మాట్లాడుకున్నాం. రేపు అందరం కూడా కూర్చుని సమావేశం ఏర్పాటు చేసుకోబోతున్నాం. సమావేశంలో తిరువూరులో ఏర్పాటు చేసుకుని పార్టీ నాయకులం, కార్యకర్తలు అందరం సమావేశం ఏర్పాటు చేసుకుని అందరం రేపు రాబోయే కాలంలో తెలుగుదేశాన్ని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఇక రాబోయే స్థానిక సంస్థల్లో ఏ విధంగా పోటీ చేయాలి, అంతేకాకుండా కార్యకర్తలకి ఏ విధంగా పార్టీకి అండగా ఉండాలి, ఇటువంటివన్నీ చర్చించుకోవడం జరిగింది. తప్పకుండా ఆ విధంగా అందరం కలిసి ముందుకు వెళ్తున్నాం. డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అనేది పార్టీ అన్ని చోట్ల చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఏమంటే కూర్చుంటే మాట్లాడుకుంటే తీరిపోయే సమస్యలే, అవి తీరిపోతాయి. రేపు అందరం కార్యకర్తలు, నాయకులు అందరం కూర్చు కలిసికట్టుగా కూర్చుని పార్టీ కేటర్ అందరం కూర్చుని ఆ చిన్న సమస్యలను కూడా తొలగించుకుంటాం. మాకైతే తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ కూడా అటువంటి డిస్టర్బెన్స్లు ఉండవు. ఉన్నా కూడా సర్దుకుని వెళ్ళిపోవడం అలవాటు ఉంది. కాబట్టి అందరం కూడా ఇవాళ నారా chandrababu naidu గారు రాష్ట్రం కోసం బాగా కష్టపడుతున్నారు. ఆ కష్టపడే chandrababu naidu గారికి చిన్న చిన్న ఇబ్బందులు కూడా కలగని విధంగా మా క్యాటర్ ఎప్పుడు కూడా అదే విధంగా బిహేవ్ చేస్తుంది. రేపు కూడా అదే విధంగా బిహేవ్ చేయబోతున్నాం.
ఏంటి అసలు ఎట్లా?
ఇప్పుడు నాలుగు నెలల నుంచి నేను శాసనసభ్యుగా నేను ఒక నా శైలిలో పనిచేసుకుంటూ వెళ్తున్న తరుణంలో కొంత సమన్వయ లోపం ఉందని కొంతమంది పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఎంపీ గారు వర్ల రామయ్య గారు, ఎమ్మెల్సీ రాజు గారు, మా అబ్జర్వర్ చిట్టిబాబు గారు, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు అందరూ కలిసి మాట్లాడుకున్న తర్వాత ఎలాంటి సమస్యలు అయితే పార్టీ పెద్దల దృష్టికి వచ్చినాయో వాటిని కరెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. కరెక్ట్ చేసుకొని పనిచేస్తానని పార్టీ పెద్దలకు తెలియజేయడం జరిగింది. Thank you.
Tiruvuru సంబంధించింది.
చిన్న చిన్న కుటుంబ తెలుగు పార్టీలో ఉన్న విషయాలు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లాసీని గారు, వర్లరామయ్య గారు, పార్లమెంటు సభ్యులు, ఎంపీ గారి దృష్టిని చర్చించడం జరిగింది. రేపు మూడు గంటలకి తిరువూరులో సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టుకుని అవన్నీ కార్యకర్తలు సారీ కార్యకర్తల సమావేశం పెట్టుకుని అవన్నీ రెక్టిఫై చేసుకుంటారు. చిన్న చిన్నవి ఉన్నా సరే రెక్టిఫై చేసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పార్టీలో ఉంది కాబట్టి అవి చిన్న చిన్నవి ఉన్నా రేపు అన్ని సమస్య పోతాయని మీ దర్శనం. అక్కడ కూడా సమస్యలే అంటూ ఏమి లేదు, ఊరికే coordination, communication gap, coordination gap చిన్న చిన్నవి అవి రేపు కూర్చుంటే ఎవరైనా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్లో అయినా, పార్ట్నర్స్లో అయినా, పొలిటికల్ పార్టీలో అయినా ఏదైనా కూర్చుని మాట్లాడుకుంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అది రేపు కూర్చుంటున్నారు, మాట్లాడుకున్నారు, అన్నీ దీంతో సమస్య పోతాయని మీ ద్వారా తెలిసిపరచుకుంటున్నాను.